ఒకటి అనే అంకెకు రామయ్యే సాక్ష్యం. చూశారా? ద్విశరం నాభిసంధత్తే హనుమద్రామాయణం. ద్విర్దదాతి నచ అర్ధిభ్య రామో ద్విర్నాభిభాషతే ద్విపత్రీ తథైవ చ. మాట ఒక్కటే, బాణం ఒక్కటే, భార్య ఒక్కటే, దాతృత్వం ఒక్కటే. ఒక్కసారి రామయ్య అనుగ్రహించి ఇస్తే అఖండ ఐశ్వర్యవంతుడవుతాడు. వాడు మళ్ళీ యాచకుడుగా ఎప్పుడూ చెయ్యి దాచడు. అది శ్రీరామావతారం, శ్రీరామ వైభవం. ఏ సన్నివేశంలో మీకు వేరే ఏదో ఆలోచన అక్కర్లే, రామచరిత్ర తీసుకోండి, చూడండి, అక్కడ ఉన్నదే అది పరమధర్మం. ధర్మస్వరూప నిర్ణయానికి ఆశ్రయం, ఆధారం, ఆదా ఆదర్శం శ్రీరామావతారం. అటువంటి రామచరిత్ర జగత్తులో అద్భుతమైనది. యాంతి న్యాయ ప్రవృత్తస్య తిర్యంచోపి సహాయతాం తథా అన్యాయ ప్రవృత్తంతు సోదరోపి విముంచతి మురారి అంటాడు. న్యాయ ప్రవృత్తుడైన వాడి వెంట పశువులు, పక్షులు, వానరాలు, కో ఏ ఎలుకబంట్లు, కొండముచ్చులు ఎంట పడతాయి, సేవిస్తాయి, ఆశ్రయిస్తాయి. తథా అన్యాయ ప్రవృత్తంతు అధర్మ ప్రవృత్తుడైతే సోదరోపి విముంచతి. విభీషణుడు రావణుణ్ణి వదిలినట్టు సోదరుడైనా నిన్ను వదిలేస్తాడు. ధర్మ ప్రధానం, న్యాయపథం, జగత్తు యొక్క సుఖశాంతులు, అభ్యుదయ నిశ్రేయసాలు ధర్మం వల్లనే ఉన్నాయి. నజాతు కామాన్ నభయాన్న లోభాత్ ధర్మం జహ్యా జీవితస్యాపి హేతో. ఇది పరమాత్మ యొక్క నియమం. అటువంటి ధర్మస్వరూపుడు, ధర్మ రక్షకుడు, ధర్మస్థాపకుడు, ధర్మ ఆశ్రయుడు ఆ పరమాత్మ యొక్క దివ్యమైన అనుభూతి విచిత్రం ఇప్పుడు మనం వింటాము.